హాయ్ అండి, welcome to my channel Syamala Khambhampati. ఈరోజు వచ్చేసి నా ఫస్ట్ వ్లాగ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ కోసం అని చెప్పేసి ఇడ్లీ పాత్రలో వాటర్ వేసేసి మరిగించుకుంటున్నాను. ఇంకా ఒక సైడ్ వచ్చేసి కడాయి పెట్టేసుకొని పల్లీలు వేసి కొంచెంగా ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను చట్నీ కోసం. అలాగే మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నిన్న నైటే మా వారు డీమార్ట్ నుంచి సరుకులు తెచ్చారండి. ఇంకా ఏమీ ఏమీ సర్దుకోలేదు, ఏమనుకోవద్దండి. ఈలోగా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసేస్తున్నాను. ఇంకా మీ ఇంట్లో మీరు ఏం టిఫిన్ చేశారో అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇడ్లీ వేసేస్తున్నాను. ఇడ్లీ వేసేసి మూత పెట్టేస్తుంటే ఉడుకుతుంటాయి. ఈలోగా చట్నీ ప్రిపేర్ చేసేసుకుందాము. చట్నీ కోసం మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో పల్లీలు వేసేసుకుంటున్నాను. కొద్దిగా పప్పులు కూడా వేసేస్తున్నాను. అచ్చం పల్లీ చట్నీ అంటే మా ఇంట్లో అంతగా ఇష్టపడరు, అందుకోసం అని చెప్పేసి పప్పులు వేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేసేస్తున్నాను, చింతపండు వేసేస్తున్నాను. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువగానే తినేస్తాము. మా ఇంట్లో నేనే ఎక్కువ కారం తింటాను. తగినంత సాల్ట్ వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పాలు కాగబెట్టేసుకుంటున్నాను. ఒక సైడ్ వచ్చేసి కాఫీకి, ఒక సైడ్ ఏమో తోడుకి. టమాటా రైస్ కోసం అని చెప్పేసి టమాటాలు కట్ చేసుకుంటున్నాను.
ఇక్కడ దగ్గరలో మార్కెట్లో టమాటాలు తెచ్చారండి, దూరం వెళ్ళలేక. కూరగాయలు అసలు ఏం బాగాలేవండి. టమాటా రైస్ పూర్తి వీడియో అయితే లేదండి, క్లిప్ మిస్ అయింది. ఈసారి ఎప్పుడైనా నెక్స్ట్ టైము పెడతాను రైస్ ప్రిపేర్ చేయడం ఎలా అనేది. ఫస్ట్గా ఆయిల్ పెట్టేసుకో కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఈ వీడియో మటుకు పూర్తిగా లేదు టమాటా రైస్ది, నెక్స్ట్ టైము అప్లోడ్ చేసేస్తా ఎప్పుడైనా చేసి. ఇప్పుడైతే ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇంకా వీడియో ఎంతవరకు ఉండింది. తర్వాత వచ్చేసి చట్నీ వేసేసుకున్నాను. చట్నీ కోసం అని చెప్పేసి పోపు వేసేసుకుంటున్నాను. పోపు కోసం ఆయిల్ వేసేసుకొని ఆవాలు ప ఆవాలు జీలకర్ర ఇంకా మినపప్పు పచ్చిపప్పు అవన్నీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాను కదా, అవి వేసేసుకొని కొంచెము ఎండుమిర్చి కరివేపాకు వేసేసుకుంటున్నాను. తాలింపు వేగాక చట్నీలో వేసేసుకుంటాను. నా వీడియోస్ బోరింగ్గా అనిపిస్తాయేమో, ఫస్ట్ టైం కదా, కొంచెం తడబడుతూ ఉన్నాయి. వీడియో తీయటం కూడా అంత రాలేదు. ఓకే, ఇప్పుడు చట్నీలో తాలింపు వేసేస్తున్నాను. మామూలుగానే నాకు అంతగా మాట్లాడడం రాదు, వీడియోస్ అనేసరికి అసలు మాటలు రావట్లేదు. ఇప్పుడైతే ఇడ్లీ తీసేసుకుంటున్నాను. మా బాబుకు హస్బెండ్కి ఇద్దరికి లంచ్ ప్యాక్ చేయాలండి. ఇడ్లీ అయితే తీసేసుకున్నాను.
మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. అదేనండి టమాటా రైస్ బాక్స్లలో పెట్టేస్తున్నాను. మా హస్బెండ్కి, మా బాబుకి. మా బాబు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా హస్బెండ్కి మా బాబుకి ఇద్దరికి లంచ్ ప్యాక్ చే లంచ్ ప్యాక్ చేసి పెట్టాలండి. నేనైతే మాట్లాడిందే మాట్లాడుతున్నాను అనుకుంటా, ఏమనుకోవద్దండి. పెరుగు వేసేస్తున్నాను. ఇది వచ్చేసి మా హస్బెండ్కి అండి, మా హస్బెండ్ క్యారేజ్ బాక్స్. ఇది వచ్చి మా అబ్బాయికి. మా అబ్బాయికి పెరుగన్నం కలిపి పెట్టాలి, కలుపుకోవడం చేత కాదు, చిన్న బాక్స్ కదా, అందుకే నేనే కలిపి పెట్టేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కూడా బాస్కెట్లో వేసేస్తానండి, ఎందుకంటే చేత్తోటే అంతగా కంఫర్ట్ ఉండదని చెప్పేసి స్పూన్ పెట్టేస్తాను. చేత్తో తినటం అంతగా కంఫర్ట్ ఉండదని. ఇంటి దగ్గర అయితే ఎలా అయినా తినొచ్చు, స్కూల్లో కదా స్పూన్తోనే తింటాడు. వాళ్ళైతే టిఫిన్ తినేసారండి, పెట్టేశాను. మా హస్బెండ్ మా హస్బెండ్ కాను మా బాబుకు టిఫిన్ అయితే తినేసారు, పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే లంచ్ బ్యా లంచ్ అయితే పెట్టడం పూర్తయింది. ఇప్పుడైతే వాటర్ మెలన్ తీసుకొచ్చారండి, దాన్ని కట్ చేస్తున్నాను. ఏంటో ఈ వాటర్ మెలన్ కట్ చేయటం నాకు అంతగా రాదు, ఏదో ఏదో అలా కట్ చేసాను. మా బాబుకి వాటర్ మెలన్ అంటే చాలా ఇష్టం అసలు.
నాలాగా ప్రపంచంలో ఎవరు కట్ చేయరేమో, అంత దరిద్రంగా కట్ చేస్తున్నాను కదా. వాటిని పీసెస్గా చేసేసి మా బాబుకి స్నాక్స్ కింద పెట్టేస్తున్నాను. వాటర్ మెలన్ మటుకు భలే స్వీట్గా ఉందండి. తర్వాత నేను తిన్నాను. ఇక్కడైతే బాక్స్లో పెట్టేస్తున్నాను మా అబ్బాయికి. మా హస్బెండ్కి అయితే వద్దన్నారండి. మా బాబు స్కూల్లో స్నాక్స్ స్నాక్స్ టైంలో తింటాడు. ఎక్కడైతే మా బాబు పీస్ తింటున్నారు, బాగుంది బాగుంది మమ్మీ అన్నారు. Okay, bye.